Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో కొన్ని స్మాల్ english sentences గురించి తెలుసుకుందాము. అబౌట్ నన్, దేని గురించి కాదు. అబౌట్ నన్, దేని గురించి కాదు. బీ అవేర్, తెలుసుకోవాలి. బీ అవేర్, తెలుసుకోవాలి. గో ఎహెడ్, ముందుకు సాగు. గో ఎహెడ్, ముందుకు సాగండి. జాయిన్ అస్, మాతో కలువు. జాయిన్ అస్, మాతో కలవండి. కీప్ స్మైలింగ్, నవ్వుతూ ఉండు. కీప్ స్మైలింగ్, నవ్వుతూ ఉండండి. లూజ్ it, దానిని విప్పండి. లూజ్ it, దానిని విప్పు. My pleasure, నా ఆనందము. My pleasure, నా ఆనందము. మంత్స్ ఎగో, నెలల క్రితము. మంత్స్ ఎగో, నెలల క్రితము. నో వర్రీస్, చింతించకం చింతించకండి. నో వర్రీస్, చింతించకు. Thank you for this video.